ఎస్టీ గురుకులంలో పనిచేస్తున్నటువంటి teachers and lecturers outsourcing base మీద పనిచేసి చాలా ఇబ్బందులు గురవుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. ఇదే విషయమే గత 15, 17 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. విషయం ఏంటంటే, ఫస్ట్ గెస్ట్ ఫ్యాకల్టీకి రిక్రూట్ అయ్యారు 2008లో. దాని తర్వాత 12 ఏమో పార్ట్ టైమ్గా చేయటం జరిగింది. దాని తర్వాత 2017లో అవుట్సోర్సింగ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వేజ్ రివిజన్ ఇవ్వ, పే స్కేల్ పెరిగినప్పుడల్లా వీళ్ళకి ఎన్హాన్స్ చేయడానికి ఒక టెక్నికల్ ఆప్షన్ ఉందనే ఉద్దేశంతో ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి శాలరీ కూడా 2010 పే స్కేల్ అమలు చేసి 5000 ఉండేటటువంటి స్కేల్ 8500 చేశారు. చాలా సంతోషం. కాకపోతే 2012, 2022లో ఏదైతే పే స్కేల్స్ అయిందో అది వీళ్ళకి వర్తించకుండా ఇప్పటికీ 18,000 తోటి చాలీ చాలని జీతంతో ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 9 గంటల వరకు పిల్లల యొక్క బాగోగుల గురించి, చదువుల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటున్న ఈ టీచర్స్ని, లెక్చరర్స్ని కాంట్రాక్ట్ కాకుండా వీళ్ళకి అవుట్సోర్సింగ్ అని కంటిన్యూ చేస్తున్నారు. దానివల్ల చాలా అన్యాయానికి గురయ్యే పరిస్థితి ఉన్నది. ఈ మధ్యన డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అవి డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం వీళ్ళకి ఎటువంటి రిలాక్సేషన్ కానీ వెయిటేజ్ కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా వీళ్ళు అడిగేది ఏంటంటే, ఏ విధంగా అయితే మోడల్ స్కూల్స్ అవ్వచ్చు, కేజీబీవీ అవ్వచ్చు, అక్కడ ఉండేటటువంటి టీచర్స్ను అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళని కాంట్రాక్ట్గా కన్వర్ట్ చేయడం జరిగింది. బట్ అదే ఫెసిలిటీ వీళ్ళకి ఎక్స్టెండ్ చేయట్లేదు. ఆ విధంగా చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇది న్యాయమైన కోరిక కాబట్టి ప్రభుత్వం వారికి మేము విన్నవించుకునేది ఒకటే. ముఖ్యమంత్రి కూడా చాలా సీనియర్ మోస్ట్ లీడరు, మీకు తెలుసు బాగా సాధక బాధకాలు, మెంటాలిటీ. సేమ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పనిచేస్తున్న వాళ్ళకి ఒక స్కేలు, అదే క్వాలిఫికేషన్, బాగా well qualified and 2008 నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 16 ఇయర్స్ పనిచేసిన వాళ్ళకి ఆ ఏజ్ బార్ కూడా అయిపోయింది. వాళ్ళకి డిఎస్సి రాయడానికి ఎటువంటి అర్హత కూడా లేదు. తర్వాత ఇప్పుడు ఏమంటే కొంతమంది ఎలిజిబిలిటీ ఉన్నను ఎగ్జామ్ రాయాలంటే మీకు తెలవంది ఏం లేదు. ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 9 గంటల వరకు పిల్లల చదువుల పట్ల కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్ తోటి కాంపిటెంట్ పడాలంటే అంత not so easy. కాబట్టి ప్రభుత్వం వారి దృష్టిలో కొద్దిగా దృష్టి సారించి ఏ విధంగా అయితే ఇతర ఇన్స్టిట్యూషన్ ఉన్నాయో, కేజీబీవీ అవ్వచ్చు, మోడల్ స్కూల్స్ అవ్వచ్చు, 2020లో జీవో ఇచ్చి వాళ్ళకి పిఆర్సీ అప్లికబుల్ చేశారు. తర్వాత ఇది కూడా కాంట్రాక్ట్ కూడా సిఆర్టీకి కన్వర్ట్ చేసి న్యాయం చేశారు. కాబట్టి వీళ్ళు కూడా సిఆర్టీగా కన్వర్ట్ చేస్తే న్యాయం చేసిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో మేము ప్రభుత్వం వారికి విన్నవించుకోవడం, దయచేసి వెంటనే చర్చకు పిలిచి ఇలా న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే వీళ్ళు చేసిన నిరసన కార్యక్రమాల వల్ల ఈరోజు చాలామంది గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ట్రైబల్ స్టూడెంట్సే ఇబ్బందికి గురి అవుతున్నారు. మీరు చూడండి, ఈరోజు 10th class మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ స్ట్రైక్లో వస్తే అక్కడ ఎవరు లేరు. ఏమనంటే ఏజెన్సీ ఏరియాలో ఉండేటువంటి టీచర్లకి 50% ఆఫ్ the టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వట్లేదు. అయినా అక్కడ కుంటుపడుతుంది విద్యా వ్యవస్థ, ఇక్కడ కుంటుపడుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారు మన గిరిజన సంక్షేమ శాఖతో మాట్లాడి ఇలా సమస్య తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి అసలు డిమాండ్ చేస్తున్నాం.